వీక్షకులకు నమస్కారం. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అన్నారు. మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది. కర్మం చేసిన తర్వాత ఫలాన్ని అనుభవించక తప్పదు. దీనికి మంచి కథ ఒకటి చదివాను అనమాట. ఏంటంటే ఒక అందరూ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి చక్కగా స్నా పుణ్యస్నానం చేసి తమ పాపాలన్నీ కడిగేసుకుని వాళ్ళు పుణ్యం సంపాదించుకుని వస్తారు. మరి పాపకర్మ ఫలమంతా ఎవరికి వెళ్తుంది అంటే ఆ పుణ్యతీర్థాలలో ఉన్న గంగకి, నీటికి వెళ్తుంది. ఒక భక్తుడు గంగమ్మని అడుగుతాడు, అమ్మా నువ్వు కా పాపాలన్నీ స్వీకరించావు, ఏం చేస్తావు అని. ఏం చేస్తాను అంటే ఈ పాపాలన్నీ నేనెందుకు స్వీకరిస్తాను, నేను సముద్రానికి ఇచ్చేస్తాను అంటుంది. సముద్రాన్ని అడిగితే సముద్రం నేనెందుకు తీసుకుంటాను, వీటిని మేఘాలకి ఇచ్చేస్తాను అంటాడు. మేఘాలంటే మేమెందుకు తీసుకుంటాము వీటిని, వీటిని వాన రూపంలో భూమి మీదకి మళ్ళా ప్రజల మీదకి వేసేస్తాము, వర్షిస్తాము అంటారు. ప్రజలు వీరి ఇప్పుడు అన్ని పాపాలు కలిపి వర్షాన వస్తుంది. ఎవరు చేసుకున్న దానికి అంతగా వాళ్ళకి పంట పొలాల్లోనూ ఈ నీళ్ళల్లోనూ ఇళ్లల్లోనూ మనుషుల మీద పడి వారికి అనుభవించాల్సినవి వాళ్ళు అనుభవిస్తారు. ఎందుకంటే పంట పొలం ద్వారానే కదా అన్ని వానల ద్వారా పంటలు పై వస్తాయి. ఆ పంటల్ని మనం తింటాము. అలాగే మన ఇళ్ళ మీద వానలు వరదలు వస్తూ ఉంటే చెట్లు మొక్కలు ఇది ఈ విధంగా ఎవరు చేసుకున్న పాపాన్ని వాళ్ళే అనుభవించాలి అనేది ఈ కథ సారాంశం అన్నమాట. అంటే నదులకు వెళ్ళిపోయాము, అక్కడ మునిగాము, ఆలయాలకు వెళ్ళాము, అక్కడ దర్శనాలు చేసాము, అభిషేకాలు పూజలు ఇవన్నీ చేసినా చిత్తశుద్ధి లేని శివ పూజలేలా అని సామెత ఉన్నట్టు మనసులో ఒకసారి పాపం చేసాం. ప్రాయశ్చిత్తం కోసం మనం వెళ్ళి తీర్థాలలోనూ పుణ్యక్షేత్రాలను అన్నదానాలు పూజలు అభిషేకాలు అన్నీ చేయించిన తర్వాత మళ్ళీ అదే పాపం మళ్ళా చేయాలని మనకి అనిపించకూడదు. కానీ ఎప్పటికప్పుడు పాపాలు చేస్తూనే ఉంటాం, వాటిని కడిగేసుకుందాం అనుకుంటూ కొత్త పాపాలు చేస్తూ ఉంటాము, కా కర్మని అనుభవిస్తూ ఉంటాము. శివపురాణంలో స్పష్టంగా శివుడు పార్వతీదేవితో ఏం చెప్పారంటే, ఈ తీర్థంలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, ఆ తీర్థంలో స్నానం చేస్తే మోక్షం కలుగుతుందని భ్రమిస్తూ మనుషులు తీర్థ స్నానాలకు పరుగులు తీస్తున్నారు. ఆత్మ జ్ఞాన తీర్థంలో స్నానం చేయని వారికి మోక్షం ఎలా కలుగుతుంది అని స్పష్టంగా శివుడు పార్వతీదేవికి అని శివుడు వివరించారన్నమాట. కారణరూపమైన కర్మల నుంచి కార్యరూపమైన సుఖదుఖాలు పుడుతున్నాయి. ఫలానుభవం పూర్తి కాగానే కర్మ నశిస్తుంది. తిరిగి పాపపుణ్య కర్మలను చేయడం అవివేకం. ఇలా చక్రభ్రమణంలో ఫలం నుంచి కర్మ, కర్మ నుంచి ఫలం పరిభ్రమిస్తున్నాయి. ఈ బంధనాల నుంచి విముక్తి ఎప్పుడు అంటే భగవన్నామస్మరణ, పూజ వంటి వాటిని త్రికరణ శుద్ధిగా ఆచరించినప్పుడు అనేది పురాణ వ్యాఖ్య.
కర్మలు మానసిక, వాచిక, కాయిక అని మూడు విధానాలు. వీటిలో పాఠం పంట, వ్యర్థం పొల్లు అని రెండు ఉంటాయి. సారమైనది సుఖాన్ని, వ్యర్థమైనది దుఃఖాన్ని కలిగిస్తుంది. కర్మ ఫలితం ఎవరైనా అనుభవించాల్సిందే. కృష్ణ భగవానుడిని రుక్మిణి, స్వామి, దేవకీదేవిని పద్నా అని దేవకీదేవిని పద్నాలుగేళ్ళు చెరసాలలోనే ఎందుకు ఉందనిచ్చారు? మీరు తలుచుకుంటే కంసుడిని వధించి తల్లిని బయటికి తీసుకురాలేరా అని అడిగింది. అందుకు కృష్ణుడు, కర్మను తప్పించడం నాకు సాధ్యం కాదు. రామావతారంలో ఆమె ఆమె కైకేయిగా నా తల్లి నుంచి నన్ను పద్నాలుగేళ్ళు దూరం చేసింది. ఆ కర్మ ఆమె ఇప్పుడు అనుభవించిందని సమాధానమిచ్చారు. మనుషులు తెలుసుకోవాల్సింది ఏంటంటే చిత్తశుద్ధి లేని శివపూజలు, తీర్థ స్నానాలు ఫలితం ఇవ్వవు. నిస్సహాయులకు సహాయపడని శరీరం, బుద్ధి, మనసు వ్యర్థం. ఎవరు చేసిన కర్మ వారే అనుభవించాలి. అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు ఫలితమే వస్తుంది. భారత, రామాయణ, భాగవత కథలు చెప్పే నీతి సూత్రాలు ఇవే.